Welcome to Navadurga astro. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా మేషరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారి ఇంటిని నాశనం చేయడానికి పదిహేను ఏళ్లుగా ప్రయత్నిస్తున్నది ఈ వ్యక్తులే. వారిలో మీ స్నేహితులు కావచ్చు, మీ పొరుగువారు కావచ్చు. మరి వీరిలో మేషరాశి వారి ఇంటిని ఎన్నో ఏళ్లుగా సర్వనాశనం చేయడానికి ప్రయత్నిస్తున్న వారు వెంటనే తెలుసుకోండి, లేదంటే మీరు చాలా నష్టపోవాల్సి వస్తుంది. మరి వీటితో పాటుగా రాబోయే రోజుల్లో మేషరాశి వారు ఎటువంటి ఫలితాలను చూడబోతున్నారు, మీకున్న కష్టాలు, నష్టాలు, సమస్యల నుంచి బయటపడడానికి ఎటువంటి చక్కటి పరిహారాలను పాటిస్తే వాటి నుంచి మీరు సేఫ్గా బయటపడతారు. ఇటువంటి ఎన్నో విషయాలను తెలుసుకోవాలనుకున్న మేషరాశి వ్యక్తులు తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు గనక నచ్చితే వెంటనే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి. మీకున్న డౌట్స్ను కామెంట్ రూపంలో తెలియచేయడం అస్సలు మర్చిపోకండి. వీడియో చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ వచ్చాయనుకోండి, మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే స్వయంగా జ్యోతిష పండితులు ఇచ్చిన సలహాలను, సూచనల్ని మాత్రమే మీకు మేము రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేసి మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిలో ఎవరైనా సరే మన ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మేషరాశి. ఈ యొక్క మేషరాశి వారికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో మేషరాశి మొదటిది. అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు మరియు కృత్తిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందినవారు అవుతారు. ఇకపోతే ముందుగా మనం రాబోయే రోజుల్లో మేషరాశి వారి యొక్క ఆర్థిక, ఆరోగ్య, కెరియర్, ప్రేమ, వృత్తి, ఉద్యోగం, బిజినెస్కి సంబంధించి వీరి యొక్క జాతకాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. మేషరాశిలో జన్మించిన వ్యక్తులు వ్యక్తిగత, వృత్తి జీవితంలోని వ్యక్తులతో రాబోయే రోజుల్లో చక్కని సత్సంబంధాలను కొనసాగిస్తారు. అనుకోని ఆదాయ మార్గాల ద్వారా ధనలాభాన్ని పొందుతారు. వృత్తి వ్యాపారంలో పురోగతికి అంటే అభివృద్ధికి పుష్కలమైన అవకాశాలున్నాయని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అదేవిధంగా మీ ఆరోగ్యాన్ని పైన ఎక్కువగా శ్రద్ధ వహించండి. ఇక మనం అసలు విషయంలోకి వెళ్తే కెరీర్ పరంగా ఎలా ఉందో చూద్దాం. ముందుగా మనం కెరియర్లో ఎదుగుదలకు అవకాశాలు ఈ యొక్క రాబోయే రోజుల్లో మేషరాశి వారికి చాలా ఎక్కువగా ఉన్నాయని పండితులు చెబుతున్నారు. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి ఇది చాలా ఉత్తమమైనటువంటి మంచి సమయంగా చెబుతున్నారు. కాబట్టి వృత్తి జీవితంలో పరిస్థితులకు అనుగుణంగా మారడానికి కూడా ప్రయత్నాలు చేయండి. మీ యొక్క దీర్ఘకాలిక కెరీర్ లక్ష్యాలపైన దృష్టి పెట్టండి మేషరాశి వ్యక్తులు. మీరు చేస్తున్న పనిలో ఎదురయ్యే సవాళ్లను ఎదుర్కోవడంలో ఆత్మవిశ్వాసంతో కనిపిస్తారు.
ఆఫీస్లో సీనియర్లు మీ పనితీరుకు ముగ్ధులవుతారు. కెరీర్ పరంగా మీకు కాస్త అటు ఇటుగానే ఉంటుంది. మేషరాశి వ్యక్తుల్లో ఎవరైతే కెరీర్ పరంగా తాము ఎదగాలి, అభివృద్ధి చెందాలి అని సిన్సియర్గా ఎవరైతే ట్రై చేస్తూ ఉంటారో అటువంటి వ్యక్తులు త్వరలోనే కెరీర్ పరంగా ఎదిగే ఛాన్సులు చాలా ఎక్కువగా ఉన్నాయని చెబుతున్నారు. ఇకపోతే నెక్స్ట్ మనం ఆర్థికంగా మేషరాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో చూసి తెలుసుకుందాం. ఆర్థికంగా చూసుకున్నట్లయితే మేషరాశి వారికి ఎవరైతే ఈ యొక్క వ్యక్తులు పెట్టుబడులకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వ్యక్తులు చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకోండి, అప్పుడే మీరు లాభపడతారు. రియల్ ఎస్టేట్ లేదా ప్రాపర్టీల విషయంలో ఇన్వెస్ట్ చేయాలని ప్లాన్ చేసుకోవచ్చు. అదేవిధంగా కొంతమంది జాతకులు మీ యొక్క తోబుట్టులతో ఆస్తి విషయంలో వివాదాలు తొలగిపోతాయి. ప్రయాణాల సమయంలో ఆన్లైన్ చెల్లింపులు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక విషయాల్లో ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. అప్పులిచ్చి మీరు తర్వాత బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ముందుగా అలర్ట్గా ఉండండి. ఇకపోతే ఆర్థికంగా చూసుకుంటే స్టాక్స్ లేదా ట్రేడర్లో ఇన్వెస్ట్ చేసే ముందు క్షుణ్ణంగా అన్నీ తెలుసుకున్న తర్వాత మాత్రమే పెట్టుబడి పెట్టడం మంచిదని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎవరైతే ఆర్థికంగా లో బడ్జెట్లో ఉన్నారో అటువంటి వ్యక్తులు ఈ సమయంలో అస్సలు రిస్క్ తీసుకోవద్దు. లేదు స్టేబుల్గా మీరు కాస్త ఫైనాన్షియల్గా బెటర్ పొజిషన్లో ఉన్నట్లయితే గనక ఒక రిస్క్ తీసుకోవడానికి మీరు ఛాన్స్ అయితే తీసుకోవచ్చు. అటువంటి వారికి ప్రాఫిట్స్ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఎవరైతే లో బడ్జెట్లో ఉన్నారో అటువంటి వ్యక్తులు ఈ సమయంలో అసలు రిస్క్ తీసుకోకపోవడమే మంచిది. ఇక నెక్స్ట్ ఆరోగ్యపరంగా మీకు ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో చూద్దాం. ఆరోగ్యకరమైన జీవన శైలిని అంటే హెల్తీ లైఫ్ స్టైల్ని ఫాలో అవ్వండి మేషరాశి వ్యక్తులు. వ్యక్తిగత వృత్తిపరమైన జీవితంలో సమతుల్యతను పాటించండి. రోజు యోగా, వ్యాయామం వంటివి చేస్తూ ఉండండి. మేషరాశికి సంబంధించిన స్త్రీలు కొన్ని రకాల వ్యాధులకు సంబంధించిన సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. పిల్లలకు నోటి ఆరోగ్య సమస్యలు ఉండొచ్చు. అవసరమైతే వెంటనే దంత వైద్యుడిని సంప్రదించాలి. ఆరోగ్యపరంగా ఓవరాల్గా చూసుకుంటే మేషరాశి వారికి కాస్త అటు ఇటుగానే ఉంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ కూడా మేషరాశి వారు ఈ యొక్క రాబోయే రోజుల్లో కొన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుందని జ్యోతిష పండితులు చెబుతున్నారు. కాబట్టి ముందుగా అలర్ట్గా ఉండండి. ఏదైనా సరే చిన్న ప్రాబ్లం వచ్చినా సరే వెంటనే రెస్పాండ్ అయ్యి డాక్టర్ను సంప్రదించండి. అప్పుడే మీకున్నటువంటి అనారోగ్యానికి ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది. లేదంటే చాలా నష్టపోవాల్సి వస్తుంది. ఇప్పుడు డబ్బు ఖర్చు పెట్టాలని మీరు ఆలోచిస్తూ ఉన్నట్లయితే గనుక తర్వాత అంతకంటే ఎక్కువ డబ్బును ఖర్చు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ముందుగానే అలర్ట్ అయ్యి ఆరోగ్యానికి సంబంధించి ఏ చిన్న సమస్య వచ్చినా సరే వెంటనే డాక్టర్ను కాంటాక్ట్ అవ్వండి. ఇక నెక్స్ట్ ప్రేమకు సంబంధించిన జీవితం ఎలా ఉంటుందో చూద్దాం. ఒంటరి వ్యక్తులు త్వరలో ఒక వ్యక్తి పట్ల ఆకర్షితులవుతారు. చాలా త్వరగానే అట్రాక్ట్ అయిపోతారు. కానీ మీరు అస్సలు ఈ సమయంలో తొందరపడకండి. ఒకరినొకరు మరింత తెలుసుకోవడానికి, అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. సంబంధాల్లో ఒడిదుడుకులుంటాయి. రిలేషన్షిప్లో ఉన్నవారు తమ యొక్క భాగస్వామితో క్వాలిటీ టైంను గడుపుతారు.
మీ యొక్క భావోద్వేగాలను మీ భాగస్వామితో షేర్ చేసుకోండి. సంబంధాల సమస్యలను అధిగమించడానికి అంటే ఓవర్టేక్ చేయడానికి మీ యొక్క ప్రయత్నాలు చేయండి. అలాగే భాగస్వామి యొక్క గోప్యతను జాగ్రత్తగా చూసుకోండి. వారికి కొంత వ్యక్తిగత స్పేస్ అనేది ఇవ్వండి. సంబంధాల్లో కాస్త పేషెన్సీ అవసరమని గుర్తుపెట్టుకోండి మేషరాశి వ్యక్తులు. అప్పుడు మీకు మీ పార్ట్నర్ మధ్య రిలేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా బలపడుతుంది. మీరు చాలా చక్కగా మంచి లైఫ్ను రాబోయే రోజుల్లో లీడ్ చేస్తారు. ఇకపోతే ఇప్పుడు మనం మేషరాశి వారి ఇంటిని నాశనం చేయడానికి పదిహేను ఏళ్లుగా ప్రయత్నిస్తున్నది ఎవరో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. మేషరాశిలో జన్మించిన వ్యక్తుల్ని వారి ఇంటిని నాశనం చేయడానికి ఎన్నో ఏళ్లుగా ప్రయత్నిస్తున్నది ఎవరంటే మీ స్నేహితులు కాదు, మీ పొరుగువారు. అవును, మీరు వింటుంది నిజమే. మీ చుట్టుప్రక్కల ఉండే వ్యక్తులు మిమ్మల్ని, మీ ఇంటిని ఎప్పటి నుంచో సర్వనాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి మీరు ముందుగా మీ యొక్క జాగ్రత్తలో మీరు ఉండాలి, లేదంటే మీరు చాలా నష్టపోతారు. కాబట్టి మేషరాశి వ్యక్తులు గుర్తుపెట్టుకోండి, మీ ఇంటి చుట్టుప్రక్కల వారు కావచ్చు, లేదా మీరు ఉద్యోగం చేస్తున్న ఆఫీస్లో మీతో ఎంతో క్లోజ్గా ఉండే మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కావచ్చు, లేదా మీరు చేస్తున్న బిజినెస్ అలాగే మీరున్న వృత్తిలో మీ చుట్టుప్రక్కల ఉండే పొరుగు వ్యక్తులు కావచ్చు, మిమ్మల్ని చూసి అసూయ పడుతూ మిమ్మల్ని సర్వనాశనం చేయాలని చూస్తున్నారు. అలాగే మీ యొక్క ఎదుగుదలను చూసి మీ ఇంటి చుట్టుప్రక్కల వ్యక్తులు మీరు ఎప్పుడు నాశనం అవుతారా, ఎప్పుడు నష్టపోతారా అని చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. కాబట్టి మేషరాశి వ్యక్తులు నేటి నుంచి అలాంటి వారిని గుర్తించి వారికి మీరు దూరంగా ఉండండి. అటువంటి వారిని పూర్తిగా మెల్లి మెల్లిగా దూరం పెట్టేయండి. అప్పుడే మీ పొరుగు వారు రాబోయే రోజుల్లో మీకు తలపెట్టే నష్టం నుంచి ఆ యొక్క ప్రమాదం నుంచి కూడా తప్పించుకుంటారు. ఇకపోతే మరిన్ని మేషరాశి జాతకులు కష్టం అనుకోకుండా ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారాలను పాటించండి చాలు, మీకు అంతా కూడా శుభ ఫలితాలే కలుగుతాయి. వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడతారు. అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలను సాధిస్తారు. మరి ఇప్పుడు మనం ఆ పరిహారాలు ఏంటో చూసేద్దాం. ఆడంబరము లేని పూజలు, గుప్త దానాలు, మనోధైర్యము మేషరాశి వారికి ఎంతో మేలు చేస్తాయి. తూర్పు, ఉత్తర సింహద్వారాలు బాగా కలిసి వస్తాయి. సుబ్రహ్మణ్య ఆరాధన, లక్ష్మీ పూజల వలన సమస్యలను ఓవర్టేక్ చేస్తారు, అంటే అధిగమిస్తారనమాట. ఇకపోతే మీరు గురువారం చేసే విష్ణు పూజలు ఎంతో మేలు చేస్తాయి. గురువారాల్లో ఆలయాల్లో పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు మరియు మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి. నెక్స్ట్ మంగళ శనివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమంతునికి చమేలి లేదా జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. నెక్స్ట్ ఎరుపు రంగు రుమాలు యూజ్ చేయండి మేషరాశి వ్యక్తులు, ఎందుకంటే ఇది మీకు చాలా లక్ని తీసుకొస్తుంది, ఎంతో అదృష్టంగా మారిపోతుంది మీ యొక్క లైఫ్ అనేది. ఇక శనివారాల్లో ఆలయాల్లోని పురోహితులకు బెల్లం, నల్ల నువ్వులను దానం చేయండి. మీకున్నటువంటి శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మేషరాశి వారికి చెందిన వారిపై మంగళగ్రహ ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది కాబట్టి వీరికి మంగళవారం కలిసి వచ్చే రోజుగా చెప్పొచ్చు. దీంతో పాటుగా గురువారం, ఆదివారం కూడా కలిసి వచ్చే రోజులే. అయితే శుక్రవారం మాత్రం కలిసి రాదని గుర్తుపెట్టుకోండి. ఆ రోజు ఏ పనులను అసలు స్టార్ట్ చేయకండి, కలిసి రాదు. నెక్స్ట్ ఆలయంలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తుల పాదాలను తక్కి వారి నుంచి ఆశీర్వచనాలు తీసుకోండి మేషరాశి వారు. అదేవిధంగా పూజారులు, పెద్దలు, మీ యొక్క తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా ఏదో ఒక రకంగా సేవ అనేది చేయండి. ఎన్నో పుణ్యఫలాలు మీకు లభిస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మీరు ప్రతి నెల సుందరాకాండ పారాయణం చేస్తే మీ యొక్క జీవితంలో మంచి ఆరోగ్యం, శ్రేయస్సు లభిస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. సో చూసారు కదా మేషరాశి వారు, మీ ఇంటిని నాశనం చేయడానికి ఎన్నో ఏళ్ళుగా ప్రయత్నిస్తున్న వ్యక్తులు ఎవరు? వారు మీ ఇంటిని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నారు కాబట్టి వారి నుంచి మీరు ఎలా తప్పించుకోవాలి, ఏ విధంగా బయటపడాలి, వారు మీకు చేసే నష్టాల నుంచి బయటపడడం వల్ల మీరు ఏ విధంగా లాభపడతారు, మీకున్న సమస్యలు, కష్టాలు, నష్టాలు తీరిపోవడానికి ఎటువంటి పరిహారాలు ఫాలో అవ్వాలి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వరకు తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.